Next ఆంధ్రాలో ఎన్నికలు వస్తున్నాయి కదా బ్రో, అధికారంలోకి ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
జగన్ అయితే రాడు బ్రో.
జగన్ గారు ఎందుకు రాకూడదు అనుకుంటున్నారు?
అతను మంచిగా చేస్తే అతనే వస్తారు కదా బ్రో. మంచిగా చేయాలి కదా, మంచిగా చేయట్లేదు కాబట్టి. అంతా మంచి చేస్తా మంచి చేస్తా అన్నారు కానీ ఏవి మంచి చేయలేదు. డెవలప్మెంట్ ఏం లేదు.
మీకు ఎవరు రావాలనుకుంటున్నారు మీరు?
tdp bro.
tdp. ఎందుకు చంద్రబాబు నాయుడు రావాలనుకుంటున్నారు?
అతను ఉన్నప్పుడు 10 ఇయర్స్ ఉన్నాడు ఆంధ్రాకి సీఎంగా. 10 ఇయర్స్ ఉన్నప్పుడు అతను బాగానే చేశాడు. జగన్ 5 ఇయర్స్ ఉన్నాడు, మొత్తం నాశనం చేశాడు తప్ప ఏం చేయలేదు. అందుకే చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది అని చెప్పి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆపోజిట్ గా వాళ్ళ చెల్లెలు, సొంత చెల్లెలే వచ్చింది వైఎస్ షర్మిల గారు. రాజకీయాలు ఇప్పుడు ఎలా ఉండొచ్చు మరి ఆంధ్రాలో?
నమ్మలేం బ్రో, అవన్నీ నమ్మలేం.
అంటే ఆమె రావడం వల్ల ఏమైనా ఓట్ బ్యాంక్ చీలే అవకాశం ఉందా?
ఏమో బ్రో తెలియదు.
ఎవరికి ప్లస్ జరుగుతుంది, ఎవరికి నష్టం జరుగుతుంది బ్రో షర్మిల రావడం వల్ల ఆంధ్రప్రదేశ్ లో?
జగన్కే నష్టం ఉంటుంది బ్రో.
జగన్కి ఎందుకని అనుకోవచ్చు నష్టం అని?
వాళ్ళ ఇంటి నుంచే మళ్ళీ పోటీ వస్తుంది కాబట్టి అంటే అర్థం చేసుకోవాలి. అతని మీద ఇంకా బాగోలేదు కాబట్టి వాళ్ళ ఇంటి నుంచే వాళ్ళు పోటీగా వచ్చారు.
pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి వస్తున్నారు కదా ఈసారి, మళ్ళా ఈసారి వాళ్ళు కలిసి రావడం మీరు స్వాగతిస్తున్నారా?
ఎస్ బ్రో, సాధిస్తున్నాను. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఉట్టి pawan kalyan ఒక్కడే నించుంటే అతనికైతే సీఎం అవ్వలేడు అనిపిస్తుంది. ఇద్దరు కలిసి రావడం వల్ల బాగుంటుంది అని చెప్పి.
అంటే ఈసారి అంటే pawan kalyan గారికి ఏమైనా మినిస్టర్ ఇచ్చే అవకాశం ఉందా ఒకవేళ గెలిస్తే చంద్రబాబు నాయుడు గారు?
ఇస్తారు బ్రో, డౌట్ లేదు, ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు.
ఇస్తారా? ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి సార్ 175కి 175 కొడతా అంటున్నాడు కదా, సాధ్యం అవుతుంది అది?
అది కూడా కష్టం బ్రో.
10 కూడా రావంటారు, ఎందుకని?
అవును. ఎక్కడ చూసినా అందరూ జగన్ మీద కోపంగానే ఉన్నారు, ఎవరు మంచిగా లేదు నాకు తెలిసినంత వరకు.
మీరు 10 కూడా రావంటున్నావు, కానీ లాస్ట్ టైం రాయలసీమలో చూస్తే మొత్తం క్లీన్ స్వీప్ చేసేసారు కదా జగన్ గారు.
ఏమో బ్రో.
లాస్ట్ రాబోయే ఎన్నికల్లో మరి ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు 2024?
tdp.
Okay, thanks.